ఎస్, హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. సోదరులరా, ఇదే రాజు భారతదేశంలో మరలా పరిపాలనలోనికి వస్తే భారతదేశంలో మనం ఎంతో భయంకరమైన పరిస్థితులు చూడబోతూ ఉన్నాం. నేను మీకు అర్థమయ్యే భాషలో చెబుతూ ఉన్నాను. ఇదే రాజు మన భారతదేశంలో మరలా అధికారంలోనికి ఎంతో భయంకరమైన పరిస్థితులు మనం చూడబోతూ ఉన్నాం.
వస్తే
నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పటికే బైబుల్ ప్రింటింగ్ అన్నది ఆపివేస్తూ వచ్చారు. నార్త్ ఇండియాలో భయంకరంగా క్రైస్తవులను ముక్కలు ముక్కలుగా నరికి వారి తలలు నరికి వేలాడగడుతూ ఉన్నారు. ముక్కలు ముక్కలుగా నరికి వేస్తూ ఉన్నారు క్రైస్తవులను. స్త్రీలను, క్రైస్తవ స్త్రీలను పాడు చేసి మణిపూర్ సంఘటన విషయంలో క్రైస్తవులమైన మనము చాలామంది బాధపడుతూ వచ్చారే కానీ ఏమి చేయలేకపోతూ ఉన్నారు.
జరగబోతూ ఉన్నాయి.
మరో 3 దినాల్లో ఎలక్షన్ జరగబోతూ ఉంది. నేను ఈ భాషను ఎందుకు వాడుతూ ఉన్నానంటే, ఎంతోమంది ఇప్పటికే నా ఛానల్ విషయమై రిపోర్ట్స్ కొడుతూ ఉన్నారు. పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడినందుకే ఎంతో భయంకరంగా రిపోర్ట్స్ అనేటివి వస్తూ ఉన్నాయి. కానీ ధైర్యం చేసి నేను మాట్లాడుతూ ఉన్నాను. ఛానల్ ఇబ్బంది పరిస్థితుల్లోనికి వెళ్ళినా సరే దయచేసి పాస్టర్లైన వారికి, బోధకులైన వారికి చేతులెత్తి మీకు విన్నపం తెలియజేస్తూ ఉన్నాను. మీ సంఘాల్లో ఉన్న విశ్వాసులకు మరి వారికి అవగాహన కల్పించండి. మన దేశం యొక్క రాజును మనం ఎవరిని ఎన్నుకోవాలన్నది మీరు దయచేసి వారికి అవగాహన కల్పించండి. లేదంటే మనము చర్చీలు కూడా కట్టుకోలేము, చర్చిల్లో ప్రార్థన కూడా చేసుకోలేము. క్రీస్తు శకం మొదటి దినాల్లో రహస్య ప్రాంతాల్లో ఏ విధంగా ప్రార్థనలు జరుగుతూ వచ్చాయో, రాబోతున్న దినాల్లో రహస్య ప్రాంతాల్లో ప్రార్థన చేసుకోవడానికి కూడా భయపడే రోజులు రాబోతూ ఉన్నాయి. ఎందుకండి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పటికే ఎంతో భయంకరంగా మొన్న మరి కరోనా విషయంలో మనతో ఎంతో భయంకరంగా ట్యాక్సెస్ వసూలు చేస్తూ వచ్చారు. పెట్రోల్ విషయంలో, అదేవిధంగా మరి గ్యాస్ విషయంలో ఎంతో భయంకరంగా ట్యాక్సెస్ వసూలు, మనం నిత్యావసర సరుకుల విషయంలో ఎంతో భయంకరమైన ట్యాక్సెస్ వసూలు చేసి వాటన్నింటినీ మరి పెద్ద పెద్ద మరి బడా నాయకుల చేతిలో పెడుతూ వచ్చారు. ఎన్నో లక్షల కోట్ల రూపాయలు వారి ఆస్తుల్లోనికి, వారి అకౌంట్లలోనికి వెళ్ళిపోతూ వచ్చాయి. కానీ ప్రజలు ఇప్పటికీ భారతదేశము ఎంతో భయంకరమైన అణగారిన స్థితిలోనికి వెళ్ళిపోతూ ఉంది. కనీసం కొంతమందికైనా ఉద్యోగాలు దొరకని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇలాగే ఇదే రాజు పరిపాలనలోనికి మనము రాబోయే ఎన్నికల్లో ఇదే రాజును పరిపాలనలోనికి తీసుకొని వచ్చాము అని అంటే భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు ఎంతో అణగారిన స్థితిలోనికి వెళ్ళిపోయి అడుక్కు తినే స్థానానికి వెళ్ళిపోతాడు.
సెక్యులరిజం అనేది లేకోకుండా, భారతదేశంలో రాజ్యాంగం అనేది లేకోకుండా చేయాలన్నదే వారి టార్గెట్గా ఉంది. వచ్చేసారి ఈసారి మాత్రమే ఎన్నికలు జరుగుతాయేమో అన్నట్టుగా ఉంది. నెక్స్ట్ టైం ఇదే రాజు పరిపాలనలోనికి వస్తే ఎన్నికలు కూడా తీసివేసే మార్గాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి దయచేసి మరో 3 రోజుల్లో జరగబోయే ఎన్నికల్లో మీ యొక్క ఓటు హక్కును ఏ విధంగా వినియోగించుకోవాలనుకుంటూ ఉన్నారు కొంచెం అవగాహన కలిగి ఆలోచించండి. మనము రాబోయే రోజుల్లో బ్రష్ చేయడానికి కూడా పన్ను కట్టాల్సి వస్తుంది, నీరు తాగడానికి కూడా పన్ను కట్టాల్సి వస్తుంది, బట్టలు వేసుకోవడానికి కూడా పన్ను కట్టాల్సి వస్తుంది, మొబైల్ వాడటానికి, రీఛార్జ్ చేసుకోవడానికి, గూగుల్ పే, ఫోన్పే చేయడానికి ప్రతి విషయంలో పన్ను కట్టే రోజులు రాబోతున్నాయి. ఆనాడు రాజ్య పరిపాలనలో ప్రజలైన వారు వారికి పన్నులు కట్టేవారు. అలాంటి రాజ్య పరిపాలన తీసుకొని రావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఈ రాజకీయ నాయకుడు. ఒక్కసారి ఆలోచించండి నా ప్రియమైన సహోదరి సహోదరులారా. దేవుని యొక్క వాక్యము మనకు ఎంతో స్పష్టంగా ఒక మాటను మనకు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యాన్ని మనం చూసినట్లయితే 2వ దినవృత్తాంతాల గ్రంథం 19వ అధ్యాయము 2వ వచనంలో, నీవు భక్తిహీనులకు సహాయం చేసి యెహోవా శత్రువులకు స్నేహితుడవైతివి గదా, అందువలన యెహోవా సన్నిధి నుండి కోపము నీ మీదికి వచ్చెను. ఇది యూదారాజైన యెహోషాపాతుతో మరి దేవుడు మాట్లాడుతూ ఉన్న మాట. దేవుడు తన ప్రవక్త అయిన యెహూ ద్వారా మాట్లాడుతూ ఉన్న మాట. నీవు భక్తిహీనులకు సహాయం చేస్తూ ఉన్నావు, భక్తిహీనులకు యెహోవా శత్రువులకు స్నేహితుడవైతూ ఉన్నావు, అందువలన దేవుని దగ్గర నుండి కోపం నీ మీదకి వస్తుందని. యెహోవా శత్రువులతో సహవాసం చేశావు అని అంటే యెహోవా శత్రువులు ఎవరు? దేవుని పిల్లలను హింసించే వారందరూ దేవునికి శత్రువులుగానే ఉన్నారు. దేవుని ప్రజలను హింసించే వారందరూ దేవునికి శత్రువులుగానే ఉన్నారు. అలాంటి యెహోవా శత్రువులతో నీవు సహవాసం చేస్తే దేవుని యొక్క కోపాగ్ని నీ మీదకి రాబోతూ ఉంది. దేవుని యొక్క వాక్యాన్ని అర్థం చేసుకో నా ప్రియమైన సహోదరి సహోదరులారా. రాబోయే ఎన్నికల్లో దేవుడు నీ చేతిలో ఒక మంచి అవకాశాన్ని పెట్టాడు. ఈ రాజ్య పరిపాలన వస్తే దేవుని రాకడ అత్యంత త్వరలో రాబోతూ ఉంది, మంచిదే. కానీ అనేకులు దేవుని ప్రేమ ఎరుగక ఇంకా కొంతమంది నశించిపోతారు. ఇంకా కొంతకాలం దేవుని రాకడ ఆలస్యమైతే అలాంటి వారందరూ మారు మనసు పొందే అవకాశం ఉంది కదా. ఒక్కసారి ఆలోచించండి. యెహోవా శత్రువులకు స్నేహితుడవైతావా? దేవుడిచ్చిన అవకాశాన్ని వినియోగించుకుంటావా నీ ఓటు హక్కు ద్వారా? ఒక్కసారి ఆలోచించు నా ప్రియమైన సహోదరి సహోదరులారా. ఎంతో భయంకరమైన సంఘటనలు మనం చూస్తూ ఉన్నాం. బైబిల్ బ్యాన్ చేసేస్తూ వచ్చారు.
నార్త్ ఇండియాలో క్రైస్తవులను ముక్కలు ముక్కలుగా నరికివేస్తూ వచ్చారు. క్రైస్తవ స్త్రీలను పాడు చేస్తూ వచ్చారు. క్రైస్తవ స్త్రీలను నగ్నంగా ఊరేగిస్తూ వచ్చారు. మణిపూర్ విషయంలో మనం ఏం చేయలేకపోతూ వచ్చాం. కానీ ఇప్పుడు మనకు ఒక అవకాశము, ఒక మంచి అవకాశం దొరుకుతూ వచ్చింది. ఇది దేవుడు నీకు ఇచ్చిన మంచి అవకాశం. ఈ అవకాశాన్ని నీవు పోగొట్టుకున్నావు అని అంటే రాబోయే దినాల్లో ఇదే రాజు పరిపాలన కిందికి భారతదేశం వస్తే ఎంతో భయంకరమైన దినాలు మనం చూడబోతూ ఉన్నాం. ఒక్కసారి ఆలోచన చేయండి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఎలక్షన్ జరగబోతూ ఉంది. మీ అమూల్యమైన ఓటును మరి మందుకు, ఫుడ్డుకు, డబ్బుకు కాకోకుండా దేశ భవిష్యత్తు కొరకు. నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనమంతా డబ్బు కాసపడి ఓట్లు వేస్తే రాబోయే దినాల్లో అడుక్కు తినడానికి కూడా అవకాశం లేకోకుండా అయిపోతుంది. ఒక్కసారి ఆలోచన చేయండి. కాబట్టి దయచేసి ఈ వీడియోను అనేకులకు షేర్ చేయండి. నిజంగా ఎంతో మరి నాకు రిస్క్ అయినప్పటికీ వీడియో చేస్తూ ఉన్నాను. రాబోయే రోజుల్లో క్రైస్తవులు మణిపూర్ లాగానే భారతదేశం అంతా కూడా జరగబోయే రోజులు రాబోతూ ఉన్నాయి. మణిపూర్ విషయంలో క్రైస్తవులు ఎంతో బాధపడుతూ వచ్చారు, కానీ ఏమీ చేయలేకపోతూ వచ్చారు. కానీ భారతదేశం అంతా మణిపూర్గా మారబోతుంది. ఇప్పుడు ఏం చేస్తావు? అవకాశం నీ చేతిలో ఉంది. మార్చుకునే అవకాశాన్ని దేవుడు నీకు ఇచ్చాడు. మార్చుకునే అవకాశం మరో 3 రోజుల్లో రాబోతుంది. ఆ మరో 3 రోజుల్లో దేవుడు నీకు ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకుంటావా? మీ అమూల్యమైన విలువైన ఓటు హక్కును దేశ భవిష్యత్తు కొరకు ఉపయోగించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Praise the Lord.